ఒక్క సింధుజలాల ఒప్పందం సమీక్ష విషయమే కాదు, పాకిస్థాన్కు బుద్ధి చెప్పేందుకు మిగిలిన అన్ని ప్రత్యామ్నాయ కోణాల్లోనూ ఆలోచిస్తోంది భారత్. ప్రపంచ దేశాలు వేలెత్తి చూపిస్తున్నా పట్టించుకోకుండా యుద్ధానికి రంకెలు వేస్తోన్న పాక్ కవ్వింపులకు స్పందించకుండా బహుముఖ వ్యూహాలతో ముందుకు సాగుతోంది. అందులో భాగంగానే పాక్కు అత్యంత ప్రాధాన్యత గల దేశం హోదాపై సమీక్షకు నిర్ణయించిన భారత్ సార్క్ సమావేశాలకు హాజరు కారాదని నిర్ణయించి ఆ దేశంపై మరింత ఒత్తిడి పెంచింది. మరోవైపు సరిహద్దులో రక్షణ విన్యాసాలు కూడా నిర్వహిస్తూ అన్ని విధాలా సిద్ధంగా ఉన్నామని సంకేతాలు పంపిస్తోంది. ప్రస్తుతం సరిహద్దులో ఈ విన్యాసాల నేపథ్యంలో రెండు దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎలాంటి పరిణామాలు ఎదురైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేసేందుకే ఈ విన్యాసాలు చేపట్టినట్టు వైమానిక దళం చెబుతోంది.
ఉరి దాడి ఘటన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రస్థాయిలో పెరిగాయి. అంతర్జాతీయ కోణంలో ఆలోచిస్తూ భారత్కున్న పరిమితుల దృష్ట్యా పాక్ను ఇరకాటంలో పెట్టే అన్ని రకాల అవకాశాలను పరిశీలిస్తోంది. పంతొమ్మిదవ సార్క్ శిఖరాగ్ర సదస్సుకు హాజరు కాకూడదని నిర్ణయించారు. నవంబర్లో జరగనున్న ఈ సదస్సుకు ప్రధాని మోదీ హాజరు కావడం లేదని మంగళవారమే అధికారిక ప్రకటన వెలువడింది. భారత్ బాటలోనే బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, భూటాన్ దేశాలు కూడా సదస్సుకు రాకూడదని నిర్ణయించాయి. సార్క్ నిబంధనల ప్రకారం సభ్యదేశాల్లో ఒక దేశాధినేత రాకపోయినా సదస్సు నిర్వహించే అవకాశాలు లేవు. అంటే ఓ విధంగా అంతర్జాతీయం పాక్ని ఏకాకిని చేసే యత్నాల్లో మరో అడుగు ముందుకు పడినట్టే. ఇప్పటికే ఐరాసాలో పాక్ ఆగడాలను ఎండగట్టి ప్రపంచ దేశాల దృష్టిని అటువైపు మళ్లేలా చేసింది. దౌత్యపరంగా ఇతరత్ర మార్గాల్లో దాడిని తీవ్రం చేసిన భారత్ దండోపాయాలను సిద్ధం చేసుకుంటోంది. సరిహద్దులో భారత్ వైమానిక దళం చేపట్టిన విన్యాసాలు ఇందుకు ఊతమిస్తున్నాయి. పఠాన్కోట్ ఆపరేషన్ జరిగిన తర్వాత తొలిసారిగా భారత్ వైమానిక దళం సెప్టెంబర్ నెలలో భారీ ఎత్తున విన్యాసాలు నిర్వహించింది. మళ్లీ ఇదే నెలలో ఉరీ దాడి ఘటన జరిగిన తర్వాత పాక్ చైనా సరిహద్దులో ఈ విన్యాసాలు చేపట్టింది. ఎక్సర్సైజ్ తలోన్ పేరుతో వైమానిక దళం చేపట్టిన ఈ కార్యక్రమం ఈ నెల ముప్పై వరకు సాగనున్నట్టు తెలుస్తోంది. భారత వైమానిక దళంలోని పశ్చిమ విభాగం ఈ యుద్ధ విన్యాసాలను ప్రారంభించింది.
శ్రీనగర్ నుంచి రాజస్థాన్లోని బికనూరు వరకు పద్దెనిమిది వైమానిక స్థావరాలు, ఇతర శిబిరాల్లో విన్యాసాలు సాగనున్నాయి. పోరాట సన్నద్ధత, గగనతల రక్షణను మెరుగుపరచడమే వీటి ఉద్దేశ్యం. వీటిలో యుద్ధ విమానాల గస్తీ, గగనతల రక్షణ, భూతల రక్షణ ఆపరేషన్లు వంటి ఆత్మరక్షణ కార్యకలాపాలే ఎక్కువగా ఉన్నాయి. సుఖోయ్ ముప్పై, మిరేజ్ రెండు వేలు, మిగ్ ఇరవై తొమ్మిది వంటి అత్యాధునిక యుద్ధ విమానాలను అప్రమత్తంగా ఉంచారు. పాకిస్థాన్కు చెందిన ఎఫ్ పదహారు ఇతర పోరాట విమానాలు తరచూ గగనవిహారం చేయడం, హైవేలపై దిగడం సహా పలు కార్యకలాపాలు సాగిస్తున్న నేపథ్యంలో ఏమరపాటుకు తావివ్వరాదు అన్న వ్యూహంలో భారత్ వైమానిక దళం ఉన్నట్లు తెలుస్తోంది. అందుకే విన్యాసాల్లో భాగంగా ఇజ్రాయెల్ నుంచి కొనుగోలు చేసిన మానవరహిత విమానాలు, నిఘా డ్రోన్లను మోహరించి వైమానిక స్థావరాలన్నింటిపై కన్నేసి ఉంచింది. వైమానిక స్థావరాల్లో రన్వేలను శత్రు విమానాలకు కనబడకుండా చేయడం, వైమానిక దాడి జరిగినప్పుడు మన యుద్ధ విమానాలను బాంబు దాడులను తట్టుకునే స్థావరాల్లోకి తరలించడం, శత్రువును ఏమార్చే పలు వ్యూహాలను పరీక్షిస్తున్నారు. మరోవైపు వైమానిక దళంతో సమన్వయం చేసుకుంటూ సైన్యము నియంత్రణ రేఖ వెంబడి పోరాట సన్నద్ధత మెరుగుపరుచుకుంటోంది. అత్యవసర ప్రణాళికకు పదును పెడుతోంది. ఏడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల పొడవైన నియంత్రణ రేఖ వెంబడి అదనపు బలగాల తరలింపు, మందుగుండు నిల్వలు, ఇంధన డంప్లను మరింత ముందుకు తరలించడం వంటి చర్యలను సైన్యం ఇప్పటికే చేపట్టింది. సైన్యంలో నైరుతి కమాండ్, పశ్చిమ కమాండ్, ఉత్తర కమాండ్ విభాగాల అధిపతులు క్షేత్రస్థాయి పర్యటనలు జరుపుతూ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. సరిహద్దుల్లో భారత కార్యకలాపాలను నిశితంగా పరిశీలిస్తున్నట్లు చెప్పిన పాకిస్థాన్ సైన్యం ఉరీ దాడి నేపథ్యంలో ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నట్లు తెలిపింది. భారత్తో యుద్ధం చేయాల్సి వస్తే అణ్వాయుధాలు వాడటానికి వెనుకాడేది లేదంటూ హెచ్చరిస్తున్నారు పాకిస్థాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్. పెషావర్లో అత్యున్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించిన పాక్ సైన్యం సరిహద్దుల్లో పరిస్థితులపై సమీక్ష జరిపింది. తూర్పు సరిహద్దుల్లో నిఘా వ్యవస్థలు నిత్యం అప్రమత్తంగా ఉన్నాయని, ఎలాంటి దాడినైనా తిప్పికొట్టేందుకు సన్నద్ధంగా ఉన్నామని సైనిక వర్గాలు చెబుతున్నాయి. భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ నెల ఇరవై ఆరు నుంచి కరాచీ గగనతలంలో విమానాలు తక్కువ ఎత్తులో ఎగరడాన్ని పాకిస్థాన్ నిషేధించింది. భారత వైమానిక దళం తమ గగనతలాన్ని ఆక్రమిస్తే తగిన విధంగా బదులిస్తామని అంటోంది సైన్యం.
ఇదే సమయంలో యాభై ఆరేళ్ల సింధు నదీ జలాల ఒప్పందాన్ని భారత్ ఏకపక్షంగా తోసిపుచ్చితే ఆ నిర్ణయాన్ని యుద్ధంగానే భావిస్తామంటోంది పాక్. ఆ విషయంపై అంతర్జాతీయ న్యాయస్థానాన్ని ఆశ్రయించేందుకు సిద్ధమవుతోంది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థపై దెబ్బకొట్టి అశాంతికి కారణమయ్యే ప్రయత్నం భారత్ చేస్తున్నందున భద్రతా మండలిని కూడా ఆశ్రయిస్తామంటోంది పాక్.
Provocative statements and actions from the Indian uh, leadership to for uh, considering unilateral revocation of the Indus Water Treaty are a blatant violation of international law and also constitute a breach of the Indus Water Treaty. Threats of water war are a part of a military, economic and diplomatic campaign to build pressure on Pakistan in the wake of our efforts to expose Indian savageries in the Indian occupied Kashmir since July eighth, twenty sixteen. According to international law and provision of Indus Water Treaty, India cannot unilaterally revoke I W P.
ఇదే సమయంలో భారత్ ఐక్యరాజ్యసమితి వేదికగా పాక్ నిజస్వరూపాన్ని ప్రపంచానికి తెలిపే ప్రయత్నాలు మరింత ఉధృతంగా కొనసాగిస్తోంది. అందులో భాగంగా భారత విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ సమితి సమావేశాల్లో కశ్మీర్ విషయంలో పాకిస్తాన్ హద్దుల్లో ఉండాలని స్పష్టం చేశారు.
मैं कहना चाहूंगी कि जिनके अपने घर शीशे के हों उन्हें दूसरों पर पत्थर नहीं फेंकने चाहिए। जरा एक बार बगल में झांक कर देख लें क्या हो रहा है बलूचिस्तान में और वो खुद क्या कर रहे हैं वहां। अगर पाकिस्तान ये समझता है कि इस तरह की हरकतें करके या इस तरह के भड़काऊ बयान देकर वो भारत का कोई हिस्सा हमसे छीन सकता है, तो मैं पूरी दृढ़ता और स्पष्टता के साथ यहाँ ये कह देना चाहती हूँ कि आपका ये मंसूबा कभी कामयाब नहीं होगा। कश्मीर भारत का अभिन्न हिस्सा है, जम्मू कश्मीर भारत का अभिन्न हिस्सा है और अभिन्न हिस्सा रहेगा। इसलिए ये ख्वाब देखना छोड़ दें।
ఈ నేపథ్యంలోనే సరిహద్దు వెంబడి భారత్ చేస్తున్న విన్యాసాలు పాక్కు గట్టి హెచ్చరికలు చేసేందుకేనని నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ విన్యాసాల వల్ల ఎంతవరకు ఫలితం అన్న కోణంలో ఆలోచిస్తే మాత్రం సరైన సమాధానం లభించడం లేదు. పాక్పై సైనికపరంగా చర్యలు తీసుకునే ఉద్దేశం లేనప్పుడు ఇలాంటి విన్యాసాలు నిర్వహించి ప్రయోజనం ఏంటని కొందరంటుంటే, ఇది ఏ పరిణామాలకు నాంది అని మరికొందరు ఆచితూచి విశ్లేషిస్తున్నారు. మరికొందరు మాత్రం అన్ని పరిమితులు దాటేసిన పాకిస్తాన్కు విన్యాసాల రూపంలో చెబితే ఏం అర్థం కాదంటున్నారు. అణ్వస్త్రాలున్న దేశంతో ఇలా సైనిక విన్యాసాల ద్వారా హెచ్చరికలు జారీ చేయడం ఏమాత్రం ప్రయోజనకరం కాదన్నది ఇంకొందరి అభిప్రాయం.
ఇక్కడొచ్చిన చిక్కల్లా ఒక్కటే, ద్వైపాక్షిక ఒప్పందాలతో పాటు అంతర్జాతీయ ఒప్పందాలను పట్టించుకోని పాకిస్థాన్ తనకు ప్రమాదం అని భావిస్తే ముందుగా తానే అణ్వస్త్రాన్ని ప్రయోగించేందుకు వెనుకాడదు. ఈ విషయంలో ఆ దేశం వేరే ఆలోచనకు తావివ్వదు. వారి నేతలు, సైనికాధికారుల ప్రకటనలు అదే స్పష్టం చేస్తున్నాయి కూడా. ఒకసారి అలాంటి పరిస్థితి ఎదురైతే పరిణామాలు పూడ్చుకోలేని విధంగా ఉంటాయి. అణ్వస్త్ర దాడికి పురికొల్పింది భారతేనంటూ అంతర్జాతీయ సమాజం ముందు మొసలి కన్నీళ్లు కార్చే అవకాశాలున్నాయి. అందుకే ప్రస్తుత పరిస్థితుల్లో తెగేదాకా లాగకుండా వ్యూహాత్మకంగా వ్యవహరించి పాక్ను ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టడమే మంచిదన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు పాక్తో రాసుకు పూసుకు తిరుగుతున్న చైనా తొలిసారిగా ఉగ్రవాద నిరోధానికి సంబంధించి భారత్తో అత్యున్నత స్థాయి చర్చల్లో పాల్గొంది. బీజింగ్లో జరిగిన ఈ సమావేశంలో ఉగ్రవాద మహమ్మారిపై పోరాటంలో సహకారాన్ని బలోపేతం చేయాలని, భద్రతా ముప్పుల్ని ఉమ్మడిగా ఎదుర్కొనేందుకు చర్యలు తీసుకోవాలనే ముఖ్యమైన అంశాల్లో రెండు దేశాలు ఏకాభిప్రాయానికొచ్చాయి. గతేడాది చైనాలో హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ పర్యటన నేపథ్యంలో తాజా చర్చలు సాగినట్లు తెలుస్తోంది. ఉరీ ఉగ్రదాడి అనంతరం భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న సందర్భంలో చర్చలు జరగడం ప్రాధాన్యత సంతరించుకుంది. అలాగే జైషే మొహమ్మద్ అధినేత మసూద్ అజర్పై ఇరు దేశాల మధ్య భేదాభిప్రాయాలు నెలకొన్న నేపథ్యంలో ఉగ్రవాద నిరోధక సహకారంపై ఇది గణనీయమైన Mundhadugu గా భావిస్తున్నారు.